తక్కువ ఆయిల్తో ఆనియన్ ఫ్రై విత్ ఎగ్ అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఏం లేదండి, ముందుగా బాండి పెట్టుకొని ఉల్లిపాయలు అనేవి పొడుగ్గా కట్ చేసుకున్నవి బాండీలో వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని మంచిగా వేపుకోవాలి. వేపేటప్పుడు హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే ఓపికతో మంచిగా వేపుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో వేపుతుంటే ఇందులో నుంచి వచ్చిన వాటర్ అనేవి మనకి ఈ ఉల్లిపాయని మాడనివ్వవు. లేదు అయినా మాడిపోతున్నాయంటే మీరు సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా మూత పెట్టించుకుని ఉడికించుకోవడం వల్ల అందులో ఉన్న వాటర్ పర్సంటేజ్ ఇంకా ఎక్కువ బయటికి వస్తుంది. సో కొద్దిగా లైట్ ఆరెంజ్ కలర్ అయ్యాక మనం కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకొని మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్ వీడియోస్కి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, బట్ లాంగ్ వీడియోస్ చూడట్లేదు. లాంగ్ వీడియోస్ కూడా చూస్తే నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ నాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు one spoon only one tablespoon oil వేసుకోండి. చూసారా, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా ఎంత ఎక్కువగా కనిపిస్తుందో ఇందులో. యాక్చువల్గా అయితే ఈ వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ లేకున్నా కూడా ఏం కాదు, బట్ మనము కర్రీస్ ఆయిల్తో అలవాటు అయ్యాం కాబట్టి సడన్గా మానేస్తే టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇట్లా తక్కువ చేసుకుంటూ రావచ్చు. ఆయిల్ వేసిన తర్వాత అల్లం పేస్ట్ ఇంకా పసుపు యాడ్ చేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్నాక కారం పొడి, ఆల్రెడీ సాల్ట్ ఫస్ట్ కొద్దిగా వేసాం కాబట్టి చూసి వేసుకోండి. సాల్ట్ కూడా వేసాక మంచిగా కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి. కారం అనేది మంచిగా ఉడకాలి. వీలైతే ఇందులో ఒక టమాటా వేసుకోవడం వల్ల దీని టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. ఈ టమాటో కూడా మంచిగా మగ్గాక కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఈ వాటర్ ఎందుకంటే ఉల్లిపాయ కానీ టమాటా కానీ మంచిగా ఉడుకుతుంది అనమాట. తర్వాత మధ్యలో ఇలా ప్లేస్ చేసుకొని ఎగ్స్ అనేది ఇక్కడ వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఎగ్స్ వేయగానే స్మాష్ చేయకండి, కొద్దిసేపు అలాగే మూత పెట్టి వదిలేసేయండి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా. ఆ తర్వాత మెల్లిమెల్లిగా మొత్తం గజిబిజి చేయకుండా అక్కడే ఇలా మలిపేసుకోండి. అలా మలిపాక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. తర్వాత కొత్తిమీర, ధనియా పౌడర్, కొద్దిగా ఉంటే chicken masala or egg masala వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో మంచిగా ఉండే తక్కువ ఆయిల్తో మన onion egg fry ready. Subscribe.